హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్డబ్ల్యూఓ అభ్యర్థులు నేను ఏ వీడియో చేసినా సరే ప్రతిరోజు ఆ వీడియో కింద కామెంట్ చేసి అడుగుతూ అడుగుతూ ఉన్నారు. సో ఏమంటే గనక, సార్ ఎస్డబ్ల్యూఓ యొక్క ఫైనల్ కి ఎప్పుడు రాబోతుంది, అప్డేట్ ఏంటి చెప్పండి, కనుక్కొని చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ఇక్కడ మీరందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను గతంలో కూడా చెప్పాను, డిఎస్సి యొక్క రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో సో అది ముందుకు జరిగిన తర్వాతనే సో ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి నియామక ప్రక్రియ మరి జరిగితే బాగుంటుందని చెప్పేసి నేను గతంలో కూడా చెప్పాను. సో దానివల్ల మీకు ఆ బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉన్నారో కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది, ఎక్కువ మందికి ఛాన్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుందని కూడా నేను చెప్పడం జరిగింది. అయినా సరే మరి అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి సో ఇంకా కూడా మరి మీకు మీరు నిజంగానే డిఎస్సి తర్వాతనే మరి ఎస్డబ్ల్యూఓ మరి ఫైనల్ కీ కానీ తర్వాత జిఆర్ఎల్ కానీ రావాలని మీరు కోరుకుంటే గనక సో ఖచ్చితంగా కింద కామెంట్ చేసి తెలియజేయండి. బట్ నేనైతే ఇప్పటి వరకు బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని సో కీ ఎప్పుడు రాబోతుంది అనేటటువంటి విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫైనల్ కీ ఎప్పుడు రాబోతుంది, సో పూర్తి సమాచారాన్ని ఈ యొక్క వీడియోలో మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ప్రధానంగా ఇక్కడ చర్చించవలసినటువంటి కొన్ని అంశాలు ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నాను. సో దాంట్లో మొదటగా చూసినట్లయితే మన యొక్క ఎస్డబ్ల్యూఓ అభ్యర్థులు కొంతమంది ఆల్రెడీ మరి టీజీపీఎస్సికి టీజీపీఎస్సికి మరి tspsc అఫీషియల్ వెబ్సైట్ లో గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తా ఉన్నారు. సో దేనిపైన అంటే గనక సో ఎప్పుడు రాబోతుంది ఎస్డబ్ల్యూ యొక్క ఫైనల్ కి, అలాగే జిఆర్ఎల్ ఎప్పుడు ఇస్తారు, రెండు ఒకటేసారి ఇస్తారా, అంటే ఫైనల్ కీతో పాటే జిఆర్ఎల్ ఇస్తారా లేకపోతే సపరేట్ సపరేట్ గా ఇస్తారా ఏంటని చెప్పడం ఆ మరి చెప్పండి అంటూ అడగడం జరిగింది. చాలా మంది ఆస్పిరెంట్స్ మనం వాట్సాప్ గ్రూప్లలో కూడా చూస్తున్నాం దీనిపైన, ఓకేనా. సో మనము అలా మనము రైజ్ చేసినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏమంటే తొందరలోనే మీకు తెలియజేస్తాం హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన అన్నట్లుగా వాళ్ళు రిప్లై అయితే ఇచ్చారనమాట. So just two two days క్రితమే ఇదంతా కూడా, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫైనల్ కి ఎప్పుడు, ఇప్పటికీ కూడా మెజారిటీ ఎస్డబ్ల్యూ అభ్యర్థులు కనుక సార్ ఖచ్చితంగా మనకు డిఎస్సి అయిపోయిన తర్వాతనే మనం ముందుకెళ్దామంటే కనుక నేను ఇప్పుడైతే tspsc అయితే గ్రీవెన్స్ పెట్టి ఎలాంటిది ఏం అడగట్లేదు. సో నేను జస్ట్ కాల్ చేసి కనుక్కున్నాను ఫైనల్ కి ఎక్కడ స్టేటస్ ఏముందని చెప్పేసి దానిపైననే మీకు అందిస్తున్నాను. మాకు కట్ ఆఫ్ తగ్గాలి, మరి బార్డర్ మార్కుల దగ్గర ఇప్పుడు చూడండి నూట ఎనభై మార్కులు వచ్చినోడికి కూడా ప్రతి జోన్ లో మరి భయమే ఉన్నది. సో నూట ఎనభై, నూట ఎనభై ఐదు, అలాగే నూట డెబ్బై, నూట డెబ్బై ఐదు, నూట తొంభై వచ్చిన వాళ్ళు కూడా నాకు కాల్ చేసి అడుగుతున్నారు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా. సో నూట తొంభై, నూట తొంభై మూడు కూడా అనుష మేడం ఉన్నది. సో ఏ మనకు ప్రతి జోన్ నుంచి కూడా నాకు కాల్ చేసి ఎవ్రీడే అడుగుతున్నారు. అంటే భయం, ఎందుకంటే జోన్ లో ఉన్నటువంటి పోస్టులు చాలా తక్కువ కదా, ఇదేమన్నా గ్రూప్ ఫోర్ లో ఉన్న పోస్టులు ఉన్నాయా మనకు, అన్ని లేవు కదా, ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులే కదా. కాబట్టి ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది, మనకన్నా మరి ఇంకా మంచి మార్కులు వచ్చిన వాళ్ళు ముందు ఉన్నారేమో అన్నట్టుగా మరి ఒక భయం అయితే ఉంటుంది. కాబట్టి సో డిఎస్సి గనక దీనికన్నా ముందు జరుగు మనకు నియామక ప్రక్రియ అనేది అయిపోతే గనక చాలా కట్ ఆఫ్ అనేది తగ్గుతుంది. సో మరి మీ మీ అభిప్రాయం కింద తెలియచేయండి, ఓకేనా? సో రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫైనల్ కి ఎప్పుడంటే గనక నాకున్నటువంటి ఇప్పుడు సమాచారం మేరకు నేను కనుక్కొని చెప్తున్నాను. మీ నా యొక్క ఊహాగానాలతో నేను అస్సలు చెప్పట్లేదు, నేను కనుక్కొని చెప్పడం జరుగుతుంది. ప్రాథమిక కీ పైన మరి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితే వర్క్ అయితే చేస్తా ఉన్నారు. మనకు జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు మనకు జరిగినటువంటి ఎగ్జామ్స్ వివిధ సెషన్లలో జరిగాయి, paper one and paper two. So మరి దీంట్లో చాలా తప్పులు ఉన్నాయి. సో ఖచ్చితంగా మరి వీటిపైన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అయితే వర్క్ చేస్తున్నారు ప్రస్తుతం అయితే. ఖచ్చితంగా దీని వల్ల మనకు ఫైనల్ కీలో కూడా మార్పులు ఉండబోతున్నాయి, మార్కులు కలిసేటటువంటి అవకాశం కూడా ఉన్నదన్నమాట. సో దానికి సంబంధించి కూడా మాట్లాడదాము. అయితే మరి ఎప్పుడు ఇవ్వచ్చు సార్ అని చెప్పేసి అడిగాను. సో అయిపోనిక వచ్చింది సార్, ఇప్పుడు నెక్స్ట్ ఈ యొక్క సెప్టెంబర్ ఫస్ట్ లోపు మేబీ వచ్చినా రావచ్చు, ఏ క్షణానైనా రావచ్చు. లేదంటే గనక మరి ఫస్ట్ వీక్ లోపు అయితే సెప్టెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు మొదటి వారంలో వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఫైనల్ కి వచ్చిన తర్వాత జిఆర్ఎల్ లిస్ట్ కి కొంత సమయం కూడా పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అంత స్పీడ్ గా చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోవట్లేదు. బట్ ఏదేమైనా మనము tspsc బోర్డు అంతిమ నిర్ణయం కాబట్టి ఎదురు చూడాల్సిందే. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే ఫైనల్ కీలో మార్పులు ఉంటాయంటే కనుక ఖచ్చితంగా మార్పులు ఉంటాయండి, హండ్రెడ్ పర్సెంట్ మార్పులు ఉంటాయి. ఎందుకంటే మనం అభ్యంతరాలు పెట్టిందే మార్కులు యాడ్ కావాలని చెప్పేసి ఖచ్చితంగా మార్కులు అనేవి యాడ్ ఉంటాయి. మార్పులు చిన్న చిన్న మార్పులు, స్వల్ప మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ప్రతి సెషన్ లో ఎవరికి ఎన్ని మార్కులు యాడ్ అవుతాయని చెప్పడం కష్టం. ఎందుకంటే ఒకటి ఒక సెషన్ లో ఎక్కువ తప్పిదాలు ఉండొచ్చు, ఒక సెషన్ లో తక్కువ తప్పిదాలు ఉండొచ్చు, ఏదేమైనా జరగవచ్చు కదా. కాబట్టి ఎక్కడైతే మిస్టేక్స్ ఎక్కువగా ఉన్నాయి సో అక్కడ మనకు ఖచ్చితంగా వాళ్ళకి మార్కులు అయితే ఖచ్చితంగా కలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నదనమాట. నా అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా కొన్ని కొన్ని సెషన్లలో అయితే రెండు నుంచి మూడు మార్కులు కలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కొన్ని సెషన్లలో అయితే గనక మరి ఐదు నుంచి ఆరు మార్కులు కూడా కొంతమందికి కలిసే అవకాశం అయితే ఉన్నది, అందరికీ కాదు సుమా, ఓకేనా? సో అందులో ఎవరికి ఏందనేది మనం చెప్పలేం. కొన్ని కొన్ని క్వశ్చన్ పేపర్స్ నేను స్టడీ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను, మనం ఆబ్జెక్షన్స్ కూడా రైజ్ చేసాం కాబట్టి సో అదే అనమాట. రైట్, ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే కొన్ని ఇంకా విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకోవాలా. నార్మలైజేషన్ చేస్తారా అని చెప్పి చాలా మంది అంటున్నారు. అయ్యా సారు, నార్మలైజేషన్ చేసినటువంటి మార్కులతోనే మనకు జిఆర్ఎల్ లిస్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు paper one and paper two రెండు ఉంటాయండి. సో ఏ సెషన్ కి సంబంధించి అయినా సరే, సో ఈ యొక్క పేపర్ వన్ కి అండ్ పేపర్ టూ కి సపరేట్ సపరేట్ గా నార్మలైజేషన్ అనేది చేస్తారు. సో చేసిన తర్వాత ఎక్స్ అనేటటువంటి క్యాండిడేట్ యొక్క మార్కులు మొత్తం టోటల్ కలిపి నూట ఎనభై మార్కులు వస్తే కనుక ఆ నూట ఎనభై మార్కులు అనేవి జిఆర్ఎల్ లిస్ట్ లో ఉంచుతారనమాట. ఇవి ఆఫ్టర్ నార్మలైజేషన్ చేసిన తర్వాత వచ్చినటువంటి మార్కులు అనమాట, ఓకేనా? సో దీన్ని బేస్ చేసుకొని మనము ఇంకా వన్ is to one లో ఉంటామా లేదా అనేది మనం మనం ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది అనమాట, ఓకేనా? ఇక కొంతమంది ఆస్పిరెంట్స్ ఈ రోజు మార్నింగ్ కూడా అడిగారు. సో కామెంట్స్ ఏంటంటే కనుక SGT అండ్ ఎస్డబ్ల్యూ రెండిట్లో ఏది బెస్ట్ జాబ్ చెప్పండి సార్ అని చెప్పేసి అంటున్నారు. మరి ఖచ్చితంగా డిఎస్సిలో మంచి మార్కులు వచ్చి ఉండొచ్చు, అలాగే ఎస్డబ్ల్యూలో కూడా మంచి మార్కులు వచ్చి ఉండొచ్చు. రెండిట్లో ఏది బెస్ట్ జాబ్ అంటే గనక నా నా యొక్క ఒపీనియన్ ప్రకారం నేను చెప్తున్నానండి, మీరు SGT కంటే కూడా ఎస్డబ్ల్యూఓ తీసుకోవడమే ఉత్తమం. ఎందుకంటే ఇక్కడ మీకు ఈజీగా ప్రమోషన్స్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి. సో మీకు పే స్కేల్ దాని ప్రకారంగా చూసినా కానీ ఎస్డబ్ల్యూఓ is best job. అలాగే చూసినట్లయితే మీకు ఈజీగా ప్రమోషన్స్ వస్తాయి. అలాగే మీకు ఎస్జిటిలో అంటే కనుక మీరు నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ లెవెల్ కి ప్రమోషన్ కి వెళ్ళాలంటే కనుక సో చాలా మీకన్నా సీనియర్స్, మోస్ట్ సీనియర్స్ చాలా మంది ఉంటారు. మినిమం ఒక ten twelve years fifteen years ఒక్కోసారి చేసినా కానీ మీకు ప్రమోషన్ వచ్చేటటువంటి అవకాశం కూడా ఉండదు కొన్ని సందర్భాల్లో అనమాట. సో నా యొక్క ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఎవరైనా ఎస్జిటిలో అండ్ ఎస్డబ్ల్యూలో మంచి మార్కులు వస్తుంటే కనుక మీరు ఎస్డబ్ల్యూ చూస్ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ మీకు మంచి అవకాశాలు ఉంటాయి. సో మంచి శాలరీ ఉంటుంది. లేదు సార్ నేను టోటల్ గా క్లాస్ రూమ్ లో మరి టీచింగ్ ప్రొఫెషన్ లోనే ఉండాలనుకుంటున్నాను, క్లాస్ రూమ్ లో రేపటి రాబోయే తరాన్ని నేను తయారు చేయాలనుకుంటున్నాను, నాకు పైసలతో అవసరం లేదు, సో ప్రమోషన్లతో అవసరం లేదు, నా యొక్క ప్యాషన్ అది, నా యొక్క పిచ్చి అది అంటే కనుక ఖచ్చితంగా SGT జాబ్ తీసుకోమని చెప్తాను. మీ యొక్క మీకే ఇచ్చి పెడుతున్నారు అది రెండిట్లో, రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఎస్డబ్ల్యూలో రిలిక్విష్మెంట్ ఇస్తారా సార్ అని చెప్పేసి, ఇవ్వాల్సిందే కదా, ఇస్తే కనుక చాలా బాగుంటుంది. ఎందుకంటే బార్డర్ మార్క్ లో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళకి మరి మంచి అవకాశాలు ఉంటాయి కాబట్టి రిలిక్విష్మెంట్ అనేది ఇవ్వాలి అని మనం అందరం కూడా కోరుకుందాము. ఎందుకంటే మనం గతంలో చూసాము, నిన్న మొన్న ల్యాబ్ టెక్నీషియన్ దాంట్లో రిలిక్విష్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఫైనల్ లిస్ట్ లో ఆ విధంగా ఇవ్వడం వల్ల ఒక పది మందికి డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళ కూడా జాబ్ సాధించడం అయితే జరిగిందనమాట. సో మరి ఎస్డబ్ల్యూలో కూడా అదే విధంగా ఇవ్వాలని కోరుకుందాము. ఒకటి ఇక్కడ గమనించినట్లయితే జేఎల్ వాళ్ళైతే జన మనకు ఇందులో రారండి. అలాగే చూసినట్లయితే గురుకులాల్లో ఎవరైతే పీజీటీ జేఎల్ ఈ లెవెల్లో కొట్టినటువంటి వాళ్ళు కూడా మాక్సిమం ఎస్డబ్ల్యూకి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే లేదు అని నేను అనుకుంటున్నాను. అలాగే వీళ్ళు డిఎస్సి కూడా పోరండి, వీళ్ళు పోరు వీళ్ళు పోరు, డిఎస్సికి ఎస్డబ్ల్యూకి రారు. అలాగే చూసినట్లయితే మనకు ఇంకా కొంతమంది వేరే ఇతర కారణ కారణాల వల్ల కూడా వేరే జాబులకు వెళ్ళిపోతుండొచ్చు. ఈ విధంగా మనకు స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి మరి నియమించుకుంటూ వెళ్తే గనక మరి ఎక్కువ మందికి అవకాశాలు ఉంటాయి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కింద కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కామెంట్ కి నేనైతే రిప్లై ఇస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.